ఇటీవల ఎన్నికల బాండ్ల సమాచారం బహిర్గతమైన సమయంలో Santiago Martin పేరు దేశవ్యాప్తంగా మార్మోగింది. లాటరీ కింగ్ గా పాపులర్ అయిన Santiago Martin గురించి ఈడీ దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగు చూశాయి. లాటరీ స్కీమ్లతో వ్యాపారాన్ని ప్రారంభించిన Santiago Martin అందులో మోసాలకు పాల్పడి వేల కోట్ల రూపాయలను ఆర్జించాడు. Santiago Martin ఏడాదికి 15,000 కోట్ల రూపాయలు ఆర్జించినట్లు ఈడీ దర్యాప్తులో తేలింది.
ఇటీవల ఎన్నికల బాండ్ల సమాచారం బహిర్గతమైన సమయంలో Santiago Martin పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. లాటరీ కింగ్గా పాపులర్ అయిన Santiago Martin గురించి ఈడీ దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగుచూశాయి. Santiago Martin తొలుత మయన్మార్లో కూలీగా తన జీవితాన్ని ప్రారంభించాడు. 1988లో భారత్కు తిరిగి వచ్చిన Santiago Martin తమిళనాడులో లాటరీ వ్యాపారం మొదలుపెట్టాడు. ఆ తర్వాత క్రమంగా లాటరీ వ్యాపారాన్ని కర్ణాటక, కేరళకు విస్తరింపజేశాడు. అనంతరం ఈశాన్య భారత్కు మకా మార్చిన Santiago Martin అక్కడి ప్రభుత్వ లాటరీ స్కీమ్లతో వ్యాపారం చేశాడు. కొన్నాళ్లకు భూటాన్, నేపాల్లో కూడా తన బిజినెస్లను మొదలుపెట్టాడు. అనంతరం Santiago Martin స్థిరాస్తి, నిర్మాణ, టెక్స్టైల్, ఆతిథ్య రంగాల్లోకి అడుగుపెట్టాడు. లాటరీ స్కీమ్లతో వ్యాపారాన్ని ప్రారంభించిన Santiago Martin అందులో మోసాలకు పాల్పడి వేల కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని సృష్టించాడు. ఒక్కో ఏడాదికి 15,000 కోట్ల సంపదను ఆర్జించాడు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తులో Santiago Martin ఆస్తులు, మోసాల చిట్టా బయటపడింది. శాంటియాగో మార్టిన్కు Future Gaming Solutions Private Limited అనే సంస్థ ఉంది. ఈ కంపెనీ లాటరీల పేరుతో చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతోందని ఆరోపణలు రావడంతో 2014లో సిబిఐ కేసు నమోదు చేసింది. దీని ఆధారంగా 2018లో మార్టిన్ సహా ఆయన బంధువులు, సంస్థలో పనిచేసిన అధికారులపై ఈడీ మనీ లాండరింగ్ కేసు నమోదు చేసింది. ఈ దర్యాప్తులో భాగంగా ఇటీవల లాటరీ కింగ్కు చెందిన 1000 కోట్ల విలువ చేసే ఆస్తులను ఈడీ అటాచ్ చేసుకుంది. అనంతరం మరింత విస్తృత దర్యాప్తు చేపట్టగా సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. Santiago Martin నేతృత్వంలోని ఫ్యూచర్ గేమింగ్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్కు వరల్డ్ లాటరీ అసోసియేషన్లో సభ్యత్వం ఉంది. ఇది ఆన్లైన్ గేమింగ్, క్యాసినో వంటి వాటిని నిర్వహిస్తుంది. ఈ సంస్థ నుంచి వచ్చిన ఆదాయంతో 1300 కోట్ల విలువైన ఎన్నికల బాండ్లను మార్టిన్ కొనుగోలు చేశాడు. వాటిని 2019 నుంచి 2024 మధ్య పలు రాజకీయ పార్టీలకు విరాళంగా ఇచ్చినట్లు ఇటీవల వెల్లడైంది. డీఎంకే, టీఎంసీ వంటి పార్టీలకు వందల కోట్ల మేర విరాళాలు అందినట్లు తెలిసింది. ఎన్నికల బాండ్ల సమాచారం బహిర్గతమైన సమయంలో లాటరీ కింగ్గా పాపులర్ అయిన Santiago Martin పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది.
లాటరీ విక్రయాల్లో అవకతవకలతో వచ్చిన సొమ్ముతో ఆస్తులు కొనుగోలు చేసేందుకు Santiago Martin ఏకంగా 350కి పైగా కంపెనీలను ప్రారంభించాడట. అంతేకాదు, అనేక వాహనాలను కొనుగోలు చేశాడట. విక్రయదారులకు ప్రైజ్ విన్నింగ్ లాటరీలు ఇచ్చి వారి నుంచి Santiago Martin ఆస్తులను కొనుగోలు చేసేవాడని ఈడీ దర్యాప్తులో తేలింది. అంతేకాక లాటరీ డిస్ట్రిబ్యూటర్లుగా తన బంధువులు, స్నేహితులనే నియమించేవాడట. వీరు ప్రైజ్ విన్నింగ్ లాటరీలను తమ వద్దే ఉంచుకుని మిగతా వాటిని విక్రయించేవారు. అలాగే నిబంధనలకు విరుద్ధంగా కోట్లు కలిసొచ్చే లాటరీలను విక్రయించకుండా అట్టిపెట్టుకునేవాడు Santiago Martin. ఈడీ సోదాల సమయంలో అలాంటి వందలాది టికెట్ బండిల్స్ను అధికారులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఇక ఈడీ అటాచ్ చేసిన ఆస్తుల్లో నుంచి రెండింటిని Santiago Martin విక్రయించినట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. లాటరీలు అమ్మి ఫ్యూచర్ గేమింగ్ సంస్థ ఏడాదికి 15,000 కోట్ల టర్నోవర్ నమోదు చేసింది. కానీ ఆ సంస్థ ప్రభుత్వానికి మాత్రం చాలా తక్కువ మొత్తంలో లాభాలను చూపించినట్లు దర్యాప్తులో తేలింది. ఈ కంపెనీకి మెజారిటీ డీల్స్ సిక్కిం ప్రభుత్వ లాటరీ స్కీమ్ నుంచి వచ్చాయట. ఇక పశ్చిమ బెంగాల్లోనే ఎక్కువగా ఫ్యూచర్ గేమింగ్ సంస్థ లాటరీ విక్రయాలు చేపట్టినట్లు ఈడీ దర్యాప్తులో వెల్లడైంది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా గతేడాది నవంబర్లో పశ్చిమ బెంగాల్, పంజాబ్, హర్యానా, తమిళనాడులోని మార్టిన్ కార్యాలయాలు, ఇతర ఆస్తుల్లో ఈడీ సోదాలు చేపట్టింది. తనిఖీల సమయాల్లో 8.8 కోట్ల నగదుతో పాటు మొబైల్, ల్యాప్టాప్ వంటి ఎలక్ట్రానిక్ పరికరాలను దర్యాప్తు సంస్థ స్వాధీనం చేసుకుంది. మనీ లాండరింగ్కు సంబంధించిన కేసులో Santiago Martin చెందిన సెల్ ఫోన్, ల్యాప్టాప్ల్లోని సమాచారాన్ని యాక్సెస్ చేయవద్దని ఈడీని ఇటీవలే సుప్రీంకోర్టు ఆదేశించింది.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తులో Santiago Martin ఆస్తులు మోసాల చిట్టా బయటపడింది. ఫ్యూచర్ గేమింగ్ సంస్థ పేరుతో భారీ అవకతవకలకు పాల్పడిన Santiago Martin వేల కోట్ల రూపాయలను అక్రమంగా సంపాదించినట్లు ఈడీ దర్యాప్తులో తేలింది.